రాజకీయాల్లో బ్రాహ్మలు అనేది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇవాళ రాజకీయాల్లో బ్రాహ్మణులకు. ఈ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత కొంత I dwell back looking at what is happening in the society and all. 1965లో Andhra Pradesh ఏర్పడినప్పుడు 43 మంది బ్రాహ్మలు ఎమ్మెల్యేలుగా ఉన్నారని చదివాను. ఇవాళ ఒక మా శ్రీధరన్న తప్పితే ఎవరు లేరు. Our limitation gradually started to come down. We have been limited. We are pushed to the corner. ఈ సమాజంలో బ్రాహ్మలు అంటే ఓన్లీ గుళ్ళకే లిమిటెడ్ కావాలి. మాకెప్పుడన్నా ఆధ్యాత్మిక చింతన, మా ఇంట్లో ఏమన్నా ఆర్థిక కుటుంబ ఇష్యూస్ ఉంటేనే బ్రాహ్మణ పార్టిసిపేషన్ ఉండాలి తప్పితే సమాజాన్ని మీరేం డైరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ డైరెక్ట్ చేశారు. It has gone to the next level. Now we want to steer the సమాజం, సొసైటీ అనేటువంటి భావన ఏర్పడింది. దాన్ని నేను చాలా ఇబ్బందికరంగా ఫీలింగ్. మా బాబు ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాడు సార్. మొన్న ప్రశ్న అడిగాను, కొంచెం విచిత్రంగా అడిగాను, డాడీ ఈ ఐఐటి నన్ను బాగా చదవమంటా ఉన్నావు, 98% వస్తే కానీ మనకు సీట్ రాదు, నువ్వు మరి రాజకీయాలలో ఏమైనా చేయాలి కదా, మనకు మా పక్కనున్న ఇంకో ఆయన మరి డిఫరెన్స్ ఉంది ఏంటి? Now I want put forward this question to you all. You are all elders in the society, you are all from Brahmin community. Why didn't you fight? When you had that opportunity, why didn't you fight? Why didn't you raise your voice? Why didn't you ask? Limitations. ఒక్క బ్రాహ్మణులు ఏం మాట్లాడతారు ఈ సమాజంలో? మా అర్కర్ వేనన్న ఫోన్లు వస్తూ ఉంటాయి బ్రాహ్మణ కమ్యూనిటీస్ నుంచి, అన్న ధూపదీప నైవేద్యాల ఉద్యోగాలు అయిపోయినాయి అన్న మార్కర్ వేనని చెప్తా, పవన్ పంపి అంటాడు. నేను ఇప్పుడు మీ అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సంఘాలు ఏమన్నా ఉండండి, ఏదన్నా రిప్రజెంటేషన్ చేయండి. ఏది గవర్నమెంట్లో, ఈ ప్రస్తుత గవర్నమెంట్లో కావాలంటే పొలిటికల్ సైడ్ శ్రీధర్ బాబు గారు, అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏం కావాలన్నా మా సీఎం రేవంత్ రెడ్డి గారికి కుడి ఎడమ అన్ని భుజాలు మా హర్కర్ వేణుగోపాల్ అన్న ఆయన సంప్రదించండి. అవసరమైనంత వరకు పోరాటం చేస్తాడు. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు దిగిన దగ్గర నుంచి ఆయన చెప్తేనే ఈయన ఏదైనా చేస్తాడు. మా ఇప్పుడు నేను చాలామంది చెప్తా ఉంటా, మా అన్నలు ఇద్దరు వెళ్ళిపోయారు, మా సీనన్న వెళ్ళిపోయాడు ఆర్టీఏ కమిషనర్, మా శ్రీకాంత్ ఒకడున్నాడు. బ్రాహ్మణులకు సంబంధించిన ఏ న్యూస్ చూడాలన్నా శ్రీకాంత్ ఒకడు పోస్ట్ చేస్తూ ఉంటాడు ఏబీసీ నుంచి. నేను ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నా అంటే, I had fought tremendously for EWS reservations. 2019 9 జనవరిలో రెండు ఉభయ పార్లమెంట్లలో EWS 10% reservations announce చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయలే. అమలు చేయకపోతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎవరికండి? బ్రాహ్మలు, రెడ్లు, వెలమలు, కమ్మలు, కాపులు, క్షత్రియులు, నాయుళ్ళు, మార్వాడీలు, జైన్లు, అన్ని అగ్రకులాలలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాల్లో ఉన్నోళ్ళు.
నేను ఓ మీటింగ్కి వెళ్తే నాకు అద్దంకి దయాకర్ కలిసింది, పవన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మీద పోరాటం చేసి కులం కోసం ముందు పోరాటం చేయాలన్నాడు. సరే అన్నాని బండారు రాంప్రసాద్ గారు, ఇంకా పెద్దలు శ్రీనివాస్ గారు, నిరంజన్ దేశాయ్ గారు, మా అన్న దర్శనం శర్మ గారు, కొన్ని బ్రాహ్మణ సంఘాలను, వైశ్య సంఘాలను అందరినీ పోగేసుకొని తీవ్రమైన పోరాటం చేసి, పోరాటం చేస్తే అప్పుడు ఆ ప్రభుత్వంలో మన వేణుగోపాలాచారి గారు ఉండే. వారు ఫోన్ చేసి, పవన్ ఇక నువ్వు అప్పుడు పెద్దలను ఇబ్బంది పెట్టాలని కాదని అప్పుడు ఇక కేసీఆర్ గారిని తిట్టకిగా ఆపు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి అనౌన్స్ చేసి ఒక 1 మంత్ తర్వాత నాకు ఫోన్ కాల్ వచ్చింది, పవన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పోరాటం వల్ల 36,000 మందికి ఉచితంగా సీట్లు వచ్చినాయి అబ్బా అని చెప్పి. మాకు మా జాతికి ఏదో చేసినా ఉన్న సంతోషం వస్తుంది. Now the question arises here is, why all these bureaucrats were quiet? None of these bureaucrats came forward. ఒక్క బ్రాహ్మణ నాయకుడు రాలా. దాన్ని సాధించిన తర్వాత కూడా ఒక్క బ్రాహ్మణ నాయకుడు మాకు ఎప్పుడు కంగ్రాచులేట్ చేయలే. మా కులం వాళ్ళు, మా సంఘం వాళ్ళు, మా ప్రమోద్, మా శ్రీకాంత్ గారు, వీళ్ళందరూ మమ్మల్ని ఎందుకు అంటున్నా అంటే, this should not limit only to the dais and such occasions where you come, participate, have good lunch, give beautiful speeches, thoughts, ideas and go off. Your job doesn't start here. Your job doesn't end here. Your job starts when you take a part of it. మేము పెద్దపల్లి పోయినాం. ఇద్దరు బ్రాహ్మణ అడ్వకేట్లను నడి రోడ్డు మీద చంపారు, వామన్రావు దంపతులను. మేము పోయి పోరాటం చేసాం. అక్కడ ఉన్న ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, పవన్ నీకేం కావాలన్నా మేము రన్ చేస్తాను, నేను బయటికి పోతున్నాను, you talk about it. We fought. దర్శనం శర్మ అన్న మేమందరం కూర్చొని బషీర్బాగ్ సుందరయ్య భవన్లో కూర్చొని పెద్ద మీటింగ్ పెట్టి దాన్ని సిబిఐకి ఇచ్చేదానిక మేము వెనక నుంచి ప్రెజర్ చేస్తూనే ఉన్నాం. Those both couple had fought irrespective of the people. They fought against the government. బ్రాహ్మడు అంటే ఏ ధైర్యం, మొండి ధైర్యం. ఎక్కడ పోతాం? ఏం సమాజంలో ఈ సహజ వనరులు ఎవడో తింటా ఉన్నాడు, పోరాటం చేయకపోతే ఎట్లా, కాపాడుకోకపోతే ఎట్లా?
ఎవరు రాలేదే? ఎక్కడ పోయింది ఈ బ్యూరోక్రాట్స్? ఎక్కడ పోయిండ్రు? నేనంటే మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టట్లే. నేను ఎగ్జిక్యూటివ్లో ఉన్న వాళ్ళకు you have your own limitations, but where is journalism? Where are journalist? When I was fighting for EWS reservations, Darshanam Sharma అన్న దగ్గర, ఇంకా శ్రీకాంత్ దగ్గర, పెద్దోళ్ళ దగ్గర, మా రాంప్రసాద్ అన్న దగ్గర, అన్న మన బ్రాహ్మలు వేరే పత్రికల్లో ఉన్నటువంటి ఎడిటర్స్ నంబర్స్ ఇవ్వండి, మనం చేసే పోరాటం గురించి ఒక స్క్రిప్ట్ రాసి పంపిద్దామని పెద్ద పెద్ద పేపర్ల వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడితే ఒక్కళ్ళు రిప్రజెంట్ చేయరండి, ఒక్కళ్ళు రాయరండి. సోషల్ మీడియా ఆధారంగానే మేము పోరాటం చేసాం, అయినా బాగా సక్సెస్ అయింది. మా ప్రమోద్ వీళ్ళంతా ఇతర బ్రాహ్మణ సంఘాలు ఈడబ్ల్యూఎస్ ప్లకార్డులు పట్టుకొని రోడ్డుకి ఎక్కాం. ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీరు బ్రాహ్మణ కులంలో పుట్టి ఉన్నత స్థాయికి వెళ్తూ ఉన్నారు, బాగుంది. ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత ఇటువంటి డ్యాస్ల మీద వస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, అద్భుతం. కానీ you have to do something new. Sir ఇంతకుముందు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెయ్యాలి అనేది కూడా చెప్పండి. Not to raise the complaint. వారు చెప్పారు ఇంతకుముందు యూత్ సంబంధించిన దాన్ని, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన దాన్ని, మీరు పెద్దలు మ్యారేజెస్కి సంబంధించిన దాన్ని, యాప్స్ క్రియేట్ చేయండి, కౌన్సిలింగ్ చేయండి. వారు అద్భుతంగా చెప్పారు. చాలామంది పిల్లలు ఇంటర్వ్యూస్కి వస్తే మాట్లాడడం కూడా ఇబ్బందిగా ఉన్నది. ఇదంతా కల్చర్. కానీ సమాజంలో పోరాటం చేసే శక్తి కూడా పెరగాల. ఎప్పుడు మీటింగ్కి వచ్చినా అంత వృద్ధ జంబుకాలు తప్పితే ఒక్క యంగ్స్టర్ ఓ జీన్స్ వేసుకొని ప్యాంట్ వేసుకున్నోడు వచ్చి, సార్ నాకు ఇది అన్యాయం జరుగుతుంది, మీరు అందరు రండి. ఎన్నిసార్లు చూసినా ఎక్కడ అవపడలేదు. ఇంతకుముందు వారు చెప్తా ఉన్నారు, IIT Bombay, I was felt very happy. People like him should come and participate. మా బాధ ఏంటంటే మేము పార్టీలలో పోరాటం చేస్తున్నాం, ఇవాళ మాకు కూడా మస్తు డిస్క్రిమినేషన్ ఏర్పడుతుంది. When we go for political meetings మమ్మల్ని ఏమే అయ్యగారు, ఏమే పంతులు అని పిలుస్తూ ఉంటాడు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్, చెప్పుకోలేం బయటికి. But we never restrict ourselves, we never discriminate others. I work with many SC ST communities. CAA NRC పోరాటం వచ్చినప్పుడు ఈ రెండు రాష్ట్రాలు తిరిగినాం మేము, ఎక్కడ వెనకకు పోలే. The point what I'm trying to tell you is we all should encourage our next generations. బ్రాహ్మణులు అనగానే రెండే, ఆధ్యాత్మికం, పంచాంగం, పూజలు, గాయత్రి చేసుకోండి, ఇదంతా బాగుంది సార్, నేను దాన్ని కాంట్రడిక్ట్ చేయట్లేదు. ప్యాంటు షర్ట్ వేసుకున్నాను బాధ కూడా వినండి. ఎంతసేపు పంచగట్టుకున్న ఆయన బాధేనా? పంచగట్టుకున్న ఆయన బాగానే ఉన్నాడు, సత్యనారాయణ వ్రతం చేస్తుండు, అటు పెళ్లి చేస్తుండు, మంచిగానే నాలుగు డబ్బులు సంపాదించుకుంటుండు, బాగానే ఉన్నాడు. ప్యాంట్ వేసుకున్నాను డిస్క్రిమినేషన్ గురించి కొట్లాడండి అని నేను చాలాసార్లు చెప్తాను. ఎడ్యుకేషన్ రిజర్వేషన్స్ తీసుకొచ్చినాం.
ఎడ్యుకేషన్ రిజర్వేషన్ ఇంక ఎక్స్పాండ్ చేయండి. పొలిటికల్ రిజర్వేషన్స్ లేవు, ఎక్కడికి పోతుంది? సోషల్గా మనం వెనుకకు పోతా ఉన్నాం రోజు రోజుకి. ప్రవచనాలు బాగానే ఉన్నాయి, వింటా ఉన్నాం. పొద్దున్నే టీ తాగేటప్పుడు ఛానల్లో చెప్తే కన్యారాశికి వాళ్ళు అద్భుతంగా ఉన్నది, నువ్వు ఏమన్నా నడుస్తుంది అంటాడు. పక్క ఛానల్కి పోతే కన్యారాశికి వాళ్ళు ఏం బాగలేదు, పొద్దున భోజనం బ్రేక్ఫాస్ట్ చేయకండి అని చెప్తా ఉంటాడు. నేను ఆ థియరీస్ని నేను డిస్క్రిమినేట్ చేయట్లా. You have your own language, you have your own thought, your own theory. But మనల్ని ఎవరన్నా మన దాంట్లో మనల్ని ప్రశ్నించుకున్నప్పుడు కూర్చున్నప్పుడు ఏం పవన్ ఒక ఛానల్ పెడితే ఇట్లా అంటుండే, ఒక ఛానల్ పెడితే ఇట్లా అంటుండే అంటే అప్పుడు ఏం సమాధానం చెప్పాలని కూడా మీరు మాట ఉంటే వాళ్ళకి చెప్పాలి. రెండో విషయం, ఈ బాస్కి సంబంధించిన సంస్థ కొంచెం మీరు పెద్ద ఇనిషియేటివ్ తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని ఒక sensitive thing that I want put forward. ఈ టీవీ ఛానల్లో వచ్చి చెప్పేటువంటి వాళ్ళని కూడా కొంచెం రిస్ట్రిక్ట్ చేయండి, ఒక భయం పెట్టండి, ఒక లైన్ క్రాస్ కావద్దు. నేను పేర్లు తీసుకోదలుచుకోలేదు, కానీ కొంతమంది మనం బ్రాహ్మణం అని చెప్పుకోవాలంటే భయపడే తీరుగా తయారైంది బయట. 100 చేయొచ్చు, కానీ వాటిని ఏ ప్లాట్ఫామ్ మీద చెప్పాలనేది కూడా కొంచెం సెన్సిటివిటీస్ ఉంటాయి. వాటిని ఎక్కడన్నా రిస్ట్రిక్ట్ చేసేటువంటి అథారిటీని కూడా మీరు తీసుకోండి. ఇప్పుడు మా దర్శనం శర్మ అని ఉన్నాడు, 100 చేసిండు ఆయన. మా బండారు రాంప్రసాద్ అన్నాడు, పెద్ద పోరాటం చేసిండు. కానీ ఎక్కడైనా ఏ ప్లాట్ఫామ్ మీద మాట్లాడాలో ఆ ప్లాట్ఫామ్ మీద మాట్లాడతారు. Political empowerment is the main solution, is the key solution for a community to survive. Political empowerment అనేది వస్తే ఆ కమ్యూనిటీ రిప్రజెంటేషన్ అనేది జరుగుతుంది, దానివల్ల మన సర్వైవల్ పెరుగుతుంది, దానివల్ల మన ఐడెంటిటీస్ పెరుగుతాయి. ఇవాళ ఎంతసేపు బ్రాహ్మణులు అంటే కింగ్ మేకర్స్ కింగ్ మేకర్స్ అంటూ ఉన్నారు, కానీ మనం కూడా కింగ్స్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మనం బ్యాక్వర్డ్ అవుతూ ఉన్నాం. మనం కూడా కింగ్స్ కావాలంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా పార్టీ ఉండండి, రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో పోరాటం చేయండి, పోటీ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా ఏదైనా అవసరమైతే వాళ్ళకి సహాయం చేయండి. మమ్మల్ని వచ్చి ఏదైనా చేయమంటాం కూడా మా పార్టీ అయితే మేము డెఫినెట్గా చేస్తాం. మా హర్కర్ వేణుగోపాల్ అన్నారు, వారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకోవాలి అసలు మా అన్నను ఏర్పాటు చేసి. అవును, లేదు అట్లా మీరే ఎనుకుండి నడిపేది మీరే, శ్రీకృష్ణులు మీరే కదా. కావున చాలామంది కొత్త వాళ్ళు ఈ boss పెట్టినటువంటి మీటింగ్కి రావడం, అందరిని చూడడం మంచిగా అనిపించింది. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, చాలా వరకు మన వాళ్ళు ఎగ్జిక్యూటివ్లో ఉంటున్నారు. ఎగ్జిక్యూటివ్లో ఉన్నటువంటి వాళ్ళకు అద్భుతమైనటువంటి ఆపర్చునిటీస్, అవకాశాలు, వాళ్ళకి ఏం జరుగుతుందని తెలుస్తుంది. జర్నలిజంలో ఉన్న వాళ్ళు వైడ్ స్ప్రెడ్గా ఒక్క సైడ్ మాట్లాడాల్సిన అవసరం లేదు, వైడ్ స్ప్రెడ్గా మాట్లాడచ్చు. పొలిటికల్గా మేము ఉన్నాం కాబట్టి మేము అన్ని రకాల్లో ముందుండి ఫైట్ చేస్తాం. కాబట్టి we should use the executive. బ్రాహ్మణులకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, హర్కర్ వేణుగోపాల్ అన్న గారిని వాడుకోండి. వారు అద్భుతంగా సెక్రటేరియట్లో 5వ ఫ్లోర్లో సీఎం గారికి ఉన్నంత ఆఫీస్ ఉంటుంది. మధ్యాహ్నం పోతే మంచి భోజనం పెడతాడు, లాస్ట్కు స్వీట్ పెడతాడు, ఫ్రూట్స్ ఇస్తాడు, డ్రై ఫ్రూట్ కూడా ఇస్తాడు మా అన్న. అంతటి అద్భుతమైనటువంటి మంచి వ్యక్తి. ఆయనను ప్రభుత్వంలో ఏదైనా పనికి వాడుకోండి అన్న. ఆ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఆ సంఘం సంక్షేమ పరిషత్ దాన్ని కూడా తొందరగా ఫైనలైజ్ చేయండి అన్న. చాలా రోజులు అవుతుంది వారు మొదలుపెట్టిన పథకం. బ్రాహ్మణులకి ఏదో ఒక పథకం ఉందంటే గదొకటే. దాన్ని కూడా కొంచెం మీరు పురోగతిన మీ పార్టీ అయినా కూడా మేము మన పార్టీలో మన బ్యాక్వర్డ్ క్లాస్ కాబట్టి మీకు చెప్తా ఉన్నాం, ఎందుకంటే చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి పొద్దున్నే లేస్తే. కాబట్టి మీరు దయచేసి ఆ పిల్లల ఫీజులు అంట వాళ్ళు చెప్పుకుంటుంటే మాకే బాధ అవుతుంది. మీరు పెద్దవారు, అందులో ముఖ్య స్థానానికి పక్కనే కూర్చుంటారు కాబట్టి దయచేసి ఈ అప్లికేషన్ కూడా స్వీకరించండి. ఆ ధూప నైవేద్యాలకు వాళ్ళ పైసలు కూడా మీ చేతి ఇప్పిస్తే మీకే ఆ గౌరవం క్రెడిట్ వస్తుంది. మేమే మీకు ఇంకో సన్మానం కూడా చేస్తాం. నీకు శ్రీధర్ బాబు అన్న తర్వాత మార్కర్ వేణుగోపాల్ అన్న కూడా సన్మానం చేయాలని చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మిమ్మల్ని అందరినీ కలిసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you. Political empowerment is the main solution, is the key solution for a community to survive. Political empowerment అనేది వస్తే ఆ కమ్యూనిటీ రిప్రజెంటేషన్ అనేది జరుగుతుంది. దానివల్ల మన సర్వైవల్ పెరుగుతుంది, దానివల్ల మన ఐడెంటిటీస్ పెరుగుతాయి. ఇవాళ ఎంతసేపు బ్రాహ్మణులు అంటే కింగ్ మేకర్స్ కింగ్ మేకర్స్ అంటూ ఉన్నారు, కానీ మనం కూడా కింగ్స్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మనం బ్యాక్వర్డ్ అవుతూ ఉన్నాం. మనం కూడా కింగ్స్ కావాలంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా పార్టీ ఉండండి, రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో పోరాటం చేయండి, పోటీ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా ఏదైనా అవసరమైతే వాళ్ళకి సహాయం చేయండి. మమ్మల్ని వచ్చి ఏదైనా చేయమంటే కూడా మా పార్టీ అయితే మేము డెఫినెట్గా చేస్తాం. మార్కర్ వేణుగోపాల్ అన్నారు వారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకోవాలి అసలు మా అన్నను ఏర్పాటు చేసి. అవును, లేదు అట్లే మీరే ఎన్నుకుని.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 న్యూస్లో ప్రత్యేకం.